సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
అధికార పార్టీ నేతలు వైసీపీ నేత ys jagan పై నిందలు అపనిందలు స్టార్ట్ చేశారు. భజన ఛానల్స్ దాదాపు పదిహేను రోజుల పాటు jagan నామస్మరణ నుంచి కొద్దిగా దూరం వెళ్ళాయి అనుకుంటున్న సమయంలో కొంతమంది మాట్లాడడం కూడా సరిగ్గా రాని తమ్ముళ్ల దగ్గరకు వెళ్లి jagan గురించి మాట్లాడిస్తున్నారు. అయితే అది వేరే విషయం, దాని గురించి ఎవరూ పట్టించుకోని అంశం. ఇక తాజాగా న్యూజిలాండ్ నుంచి jagan వచ్చిన వెంటనే అభిమానులు సాదర స్వాగతం అందుకున్నారు. కానీ నాయకుల తిట్లను కూడా jagan అదే తీరులో స్వీకరిస్తున్నారు. అయితే తాజాగా మంత్రి paritala sunitha jagan పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఆయన ఛాంబర్లోకి నీళ్లు ఎందుకు పడ్డాయి అంటే కావాలనే jagan అతని ఎమ్మెల్యేలు పైపులు కోసుకొని నీళ్లు పడేలా చేశారంటూ మంత్రి సెటైర్ వేశారు. అసలు jagan ఛాంబర్ తప్ప మిగిలిన చోట ఎక్కడా కూడా చుక్క నీరు పడలేదట. నేరుగా మంత్రులు ఎమ్మెల్యేలు చూశారట. మరి రెవెన్యూ శాఖ అధికారులు నీటిలో ఉండలేక ఎందుకు వచ్చారు? గోడ పెచ్చెలూడి ఎలా ఊడిపోయింది? దీనికి సమాధానం మాత్రం అడిగితే లేదు. ఇక మీడియాను కూడా లోపలికి రానివ్వకుండా మూడు రోజుల పాటు నీటిని ట్యాంకుల ద్వారా తోడారు. దానికి సమాధానం కూడా దొరకదు. కానీ jagan పైపులు కోశారు, jagan ఎమ్మెల్యేలు కలిసి స్లాబ్కు చిల్లులు పెట్టారు అంటూ మంత్రి అనడంపై వైసీపీ నాయకులు మండిపడుతున్నారు. నీచాతి నీచమైన పనులు చేసే అలవాటు తమకు లేదంటూ వాపోతున్నారు. నిరంతరం సెక్యూరిటీతో ఉండే సచివాలయంలో అలా జరిగిందంటే ముందు ప్రభుత్వానికి పెద్ద మచ్చ అనే విషయం తెలుసుకోవాలంటూ వారు సూచిస్తున్నారు. మంత్రి మాటలు ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్ అయ్యాయి. ఓసారి jagan పైపులు కోశారంటారు, ఓసారి కాంట్రాక్టర్దే సమస్య అంటారు, ఓసారి ఎలుకలు కొరికే అంటారు. అసలు ముందు నిజ నిర్ధారణ కమిటీ వేయండి అంటున్నారు జనాలు. దొరికినప్పుడల్లా jagan విమర్శించడం, దానికి పచ్చ మీడియా హైలైట్ చేయడం, don't worry brother, నిజం చెప్పడానికి మా సోషల్ మీడియా ఉందంటున్నారు ప్రజలు. మరి అది పాయింటేగా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.